Amaravati రాజధాని మహిళలపై వేశ్య ముద్ర వేసి వైసీపీ నేతలు సెల్ఫ్ గోల్ చేసుకున్నారు. ఎన్నికలకు ముందు ఎలాగైతే అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు భార్య మీద ఎలాగైతే అసలు లోకేష్ చంద్రబాబు నాయుడికే పుట్టలేదు, మాధవరెడ్డి పోలికలు ఉన్నాయంటూ గన్నవరం అప్పటి ఎమ్మెల్యేతో వల్లభనేని వంశీతో ఎలాగైతే నీచపు వ్యాఖ్యలు చేయించారో, అమరావతి రాజధాని మూడు ముక్కలు చేసి అమరావతి రాజధాని గ్రామాల రైతులకి అన్యాయం చేశారో పార్టీకి తీరని దెబ్బకొట్టాయి. తాజాగా అంతకంటే ఘోరమైన వ్యవహారం తీసుకొచ్చారు. కృష్ణంరాజు జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో కేఎస్ఆర్తో సాక్షి ఛానల్లో నిర్వహించిన డిబేట్లో చెప్పిన మాటలు ఆయన స్వయంగా చెప్పినవి కావు. సకల శాఖ మంత్రిగా పేరుపడ్డ సజ్జల రామకృష్ణారెడ్డి నుంచి వెళ్ళిన స్క్రిప్టు కృష్ణంరాజు నోట్లో నుంచి వచ్చింది అనే విషయాన్ని మనం గతంలో కూడా వీడియోలో చెప్పుకున్నాం. ఇదే విషయం మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంది. ఇప్పటికే కేఎస్ఆర్ మీద, ఈ కొమ్మినేని మీద, కృష్ణరాజు మీద తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు పదిహేడు ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు ఇచ్చారు. సాక్షి కార్యాలయాల ఎదుట ధర్నాలు చేస్తున్నారు. రాష్ట్రం అంతా రగిలిపోతా ఉంది. అమరావతి రాజధాని రైతులకి, మహిళలకి రాష్ట్రం అంతా అండగా నిలబడింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ స్పష్టంగా చెప్పారు, చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం, ఎవరిని వదిలేది లేదు అని. ఏడాది కాలంగా రాష్ట్ర ప్రభుత్వం సక్రమంగా నడుస్తూ ఉంది. శాంతి భద్రతలు ఉన్నాయి. రాష్ట్రంలో అరాచకాలు లేవు. పెట్టుబడులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. అమరావతి పనులు శరవేగంగా ముందుకు సాగుతూ ఉన్నాయి. పోలవరం పనులు దూసుకెళ్తా ఉన్నాయి. ఇలాగే వదిలేస్తే రాష్ట్రం అభివృద్ధి చెందే ప్రమాదం ఉందని ప్రతిపక్ష హోదా లేని వైసీపీ కుట్రలు మొదలుపెట్టింది. తిరుపతిలో రెండు మూడు స్కెచ్లు వేశారు, పని కాలేదు. ఇక గోదావరి జిల్లాలో దళితులకి కాపులకి గొడవలు పెట్టే ప్రయత్నాలు కూడా చేశారు, వర్కౌట్ అవ్వలేదు. అమరావతి రాజధానిని రెచ్చగొట్టి అమరావతి రాజధాని మహిళలపై వేషముద్రేసి అక్కడ సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారు అని ఒకడు చెప్పడం, అవును నేను కూడా చూశాను ఈ మధ్య ఏదో ఆ టైమ్స్ ఆఫ్ ఇండియానో అని వాడు ఇంకొకడు అనడం. దేశవ్యాప్తంగా రాష్ట్రాల వారీగా సెక్స్ వర్కర్స్ సంబంధించిన నివేదికలు అవి వస్తూ ఉంటాయి. ఆ నివేదికలు పత్రికల్లో రాస్తారు. జిల్లాల వారీగా రాష్ట్రాల వారీగా ఉంటాయి అవి. అమరావతిలో ఎంతమంది ఉన్నారు, తుళ్ళూరులో ఎంతమంది ఉన్నారు, మంగళగిరిలో ఎంతమంది ఉన్నారు అనే వివరాలు ఉండవు. అమరావతి రాజధాని దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో సెక్స్ వర్కర్స్ ఎక్కువగా ఉన్నారు అని ఒకడేమో నేను చదివానని చెప్పడం, అవును నేను కూడా చూశానని వాడికి చప్పట్లు కొట్టడం. ఈ విధంగా తాడేపల్లి నుంచి వచ్చిన స్క్రిప్ట్ని అమలు చేశారు కేఎస్ఆర్, కృష్ణరాజు.
వీరి వెనుక వీరి మొబైల్ ఫోన్లకి ఎక్కడ నుంచి స్క్రిప్ట్ అందింది అనే విషయాన్ని కూడా పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. మహిళలు ఇప్పటికైతే ప్రశాంతంగా లేరు. మానవ హక్కుల మహిళా మానవ హక్కుల కమిషన్ కూడా స్పందించింది, ఫిర్యాదు తీసుకుంది. జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా ఫిర్యాదు పంపిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళిద్దరిని కనుక అరెస్ట్ చేసి తీసుకొచ్చి జైల్లో పెట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు మరింత తిరుగుబాటు చేసే ప్రమాదం ఉంది. ఇప్పటికే నాలుగు బృందాలు కొమ్మినేని శ్రీనివాసరావు కోసం, కృష్ణరాజు కోసం వెతుకుతా ఉన్నాయి. వారిద్దరు హైదరాబాద్లో ఉన్నారా లేదంటే బెంగళూరులో యలహంక ప్యాలెస్లో తలదాచుకున్నారా అనే విషయం కూడా తెలియాలి. మహిళలు అయితే చాలా ఆగ్రహంగా ఉన్నారు. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది, ఆషామాషిగా ఏం తీసుకోలేదు. రాష్ట్ర రాజధాని కోసం ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు దానం చేస్తే అమరావతి రాజధానిలో వేశ్యలున్నారు, సెక్స్ వర్కర్స్ ఉన్నారు అని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అమరావతి రాజధాని మీద బురదతో పాటు విషం కలిపి చిమ్మేశారు. అమరావతి రాజధాని డెవలప్ అవడం వాళ్ళకి ఇష్టం లేదు. రాష్ట్రంలో పెట్టుబడులు రావడం వాళ్ళకి ఇష్టం లేదు. పేదలు ఉండాలా, పేదరికం ఉండాలా, ఏ రోజుకు ఆ రోజు పొట్టబోసుకునే వాళ్ళు కోట్ల మంది ఉంటే పథకాల పేరుతో బిస్కెట్లు వేసి వాళ్ళందరినీ ఓట్లు వేయించుకోవచ్చు అని స్కెచ్లు వేస్తా ఉన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందితే ఇలాంటి పార్టీలకి మనుగడ ఉండదు. అభివృద్ధి లేని ప్రాంతాల్లోనే ఇలాంటి అరాచకాలు జరుగుతూ ఉంటాయి. ఈ పాలెగాళ్ళు గడిచిన యాభై సంవత్సరాలుగా రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నారు. కడప పాలెగాళ్ల పాలనలో రాయలసీమకి చుక్కనీరు కూడా రాలేదు. తెలుగుగంగ ప్రాజెక్టు అన్నగారు ఎన్టీ రామారావు గారు శంకుస్థాపన చేసి దాని పనులు వేగంగా పూర్తి చేసి నల్లమల ఫారెస్ట్లో కాలువ తవ్వాల్సి ఉంటే కేంద్రం నుంచి ప్రత్యేకంగా అనుమతులు తీసుకొచ్చి తెలుగుగంగని ముందుకు తీసుకెళ్లి సోమశిల, కండలేరు, మద్రాసు దాకా నీళ్లు నడిపించారు. అప్పటి వరకు రాయలసీమలో కేసీ కెనాల్ తప్ప మరొకటి దిక్కులేదు. కేసీ కెనాల్ ఆ బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడో పద్దెనిమిది వందల యాభై ఏడులోనే నిర్మించారు. ఇంకా తర్వాత పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై దాకా వచ్చిన ముఖ్యమంత్రులు ఎవడు రాయలసీమకు చుక్కనీరు ఇచ్చిన పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే రాయలసీమ బాగుపడింది. అయితే రాయలసీమ పాలకులు రాష్ట్రాన్ని ముప్పై ఆరు సంవత్సరాల పాటు పరిపాలించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక హంద్రీ నీవా ప్రాజెక్టును ప్రత్యేకంగా తీసుకొని పదిహేడు ప్రాంతాల్లో లిఫ్ట్ చేసి ఎక్కడో కర్నూలు సమీపంలోని మాల్యాల నుంచి ఐదు వందల డెబ్బై కిలోమీటర్లు నాలుగు జిల్లాల్లో ప్రయాణం చేసి కుప్పం దాకా నడిపించారు.
గతంలో ఎన్టీ రామారావు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు. వైఎస్ ఫ్యామిలీ రాయలసీమకి ఏం చేసింది అని ఎవడైనా ప్రశ్నించారా? అమరావతి డెవలప్ కావడానికి వాళ్ళకి ఇష్టం లేదు. రాజధాని రాకూడదు, పెట్టుబడులు రాకూడదు, జనం పేదరికంలో మగ్గిపోతూ ఉంటే అప్పుడు చెప్పినట్టు జనం వింటారు. జనం అంతా చక్కగా ఉండి పేదరికం లేకపోతే ఎవడు ఉద్యోగం వాడు చేసుకుంటా ఉంటే వాళ్ళ ఫ్యాక్షనిజానికి జనం దొరకడం లేదు. అందువల్ల ఇబ్బంది వచ్చి పడింది. కొత్తగా అమరావతి రాజధాని మీద విషం చిమ్మటం ప్రారంభించారు. ప్రభుత్వం కనుక నిఘా వర్గాలు కనుక అప్రమత్తంగా లేకపోతే పెద్ద కుట్రలకే స్కెచ్లు వేస్తూ ఉన్నారు. అంటే ఏదో ఒక కుట్రను తెరదీయడం, రెండు వర్గాల మధ్య, రెండు కులాల మధ్య, రెండు ప్రాంతాల మధ్య, రెండు మతాల మధ్య చిచ్చు పెట్టడం, ఆ మతాలని ఆ కులాలని స్పష్టంగా విడగొట్టడం కూటమి పార్టీలకి వైసీపీకి. ఆ స్కెచ్లో ముందుకు వెళ్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని కుట్రలు కూడా పన్నే అవకాశం ఉంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఆ ఇద్దరిని అరెస్ట్ చేస్తారా లేదా, ప్రభుత్వం సీరియస్గా తీసుకుందా లేదా అనే విషయం కూడా తేలిపోయింది. అమరావతి రాజధాని మహిళలు అయితే చాలా సీరియస్గా ఉన్నారు. వారికి రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు లభించింది. అమరావతి రాజధాని మహిళల్ని కించపరిస్తే చిత్తూరు జిల్లాలో మహిళలు పెద్ద ఎత్తున ర్యాలీలు చేశారు. అనంతపురం జిల్లాలో ర్యాలీలు చేశారు. శ్రీకాకుళం జిల్లాలో ర్యాలీలు చేశారు. విశాఖపట్నంలో మద్దతు లభించింది. అన్ని ప్రాంతాల్లో అమరావతి రైతులకి, అమరావతి మహిళలకి పెద్ద ఎత్తున మద్దతు లభించింది. చిన్న విషయం ఏం కాదు. రాబోయే రోజుల్లో వారి మీద తీసుకునే యాక్షన్ కఠినంగా గనక లేకపోతే ప్రభుత్వం పరువు పోయే ప్రమాదం కూడా ఉంది. దీని మీద రాబోయే కొద్ది గంటలు ఏం జరగబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.